Rangula Ratnam serial present స్టోరీని చూస్తే సీరియల్ న్యూ ట్రాక్తో కొత్త నటీనటులతో కొనసాగుతుంది. కొన్ని కొత్త క్యారెక్టర్స్ ఒకరి తర్వాత మరొకరు ఎంట్రీ ఇస్తున్నారు. అయితే సీరియల్లో రాణి రాధ తప్ప ఇంతకుముందు నటించిన వంశీవర్ష, సూర్యం, పూర్ణ, శంకర్ ప్రసాద్, కళ్యాణ్, సమంత, మహేశ్వరి, మళ్ళీ రీఎంట్రీ ఇచ్చిన సప్న, సిద్ధు క్యారెక్టర్స్ ఎవరు ప్రస్తుతం స్టోరీలో కనిపించడం లేదు. సీరియల్లో న్యూ ఎంట్రీ క్యారెక్టర్స్తో క్లారిటీగా తెలుస్తుంది పాత క్యారెక్టర్స్ని ఎండ్ చేశారని. పాత క్యారెక్టర్స్తోనే సీరియల్ని కంటిన్యూ చేస్తే బాగుండేది. లేకపోతే నెక్స్ట్ జనరేషన్ అంటే వర్ష, వంశీ, సమంత, కళ్యాణ్ వాళ్ళ పిల్లలతోనైనా సీరియల్ని కంటిన్యూ చేయాల్సింది. ఈటీవీలో చాలా serials ఇలాగే పాత క్యారెక్టర్స్ని సైడ్ చేసి కొత్త క్యారెక్టర్స్తో కొత్త కథతో సీరియల్ని మనం చూస్తూనే ఉంటాం. rangula ratnam serial కూడా సేమ్ అదే రిపీట్ అయింది. పాత క్యారెక్టర్స్ని ఎండ్ చేసి న్యూ స్టోరీతో న్యూ క్యారెక్టర్స్తో సీరియల్ని కొనసాగిస్తున్నారు. rangula ratnam సీరియల్లో పాత క్యారెక్టర్స్ని ఎండ్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది? అంతేకాకుండా సీరియల్లో అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఎవరు రీఎంట్రీ ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ మరియు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.